టూలో కూడా దాదాపుగా అందరికీ వస్తుందా జాబ్ అంటే రాకపోవచ్చు. ఎందుకంటే ఇది వన్ is two, మళ్ళీ దీంట్లో ఫిల్టర్ అయ్యేటువంటి వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి మీరు మార్క్స్ తెలియజేస్తే. నమస్తే అండి, ఎవరైతే గురుకులాలకు సంబంధించినటువంటి వన్ is two గురుకుల లిస్టులో ఉన్నారో తప్పకుండా మీ మార్కులు అనేటువంటి తెలియజేయండి, మీ సబ్జెక్టు తెలియజేయండి. ఎందుకంటే ఎన్ని మార్కులు వచ్చినాయి, మీరు సెలెక్ట్ అయ్యారు కాబట్టి ఎవరైతే సెలెక్ట్ కాలేదో వాళ్ళకు కూడా తెలుస్తుంది. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ అయితే ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో తప్పకుండా ఒకసారి వన్ is two అనేటువంటిది సెలెక్ట్ అయిన వాళ్ళు తప్పకుండా మీ యొక్క సబ్జెక్టు, అదేవిధంగా మీ యొక్క మార్క్స్ అనేటువంటిది ఎంటర్ చేస్తే దాదాపుగా మన కేటగిరీ కూడా ఎంటర్ చేయండి. మూడు రకాలుగా సబ్జెక్టు, అదేవిధంగా మన యొక్క క్యాస్ట్, తర్వాత మనకు వచ్చినటువంటి మార్క్స్, ఈ మూడు కూడా తెలియజేస్తే హండ్రెడ్ పర్సెంట్ ఆ కేటగిరీలో ఎంత కట్ ఆఫ్ అయింది అనేటువంటిది తెలవడానికి అవకాశం అయితే ఉంటుంది. అదే రకంగా మిగతా వాళ్ళు ఎవరైతే రాలేదో, అరే మనకి ఎన్ని మార్కులు వచ్చినాయి అనేటువంటిది దాదాపుగా వాళ్ళు కీ చూసుకొని ఉంటారు కాబట్టి నాకు ఎన్ని దాదాపుగా ఎన్ని మార్కులు వచ్చినాయి కాబట్టి నాకు రాలేదు, బట్ ఇంత మార్కులకైతే వచ్చింది అనేటువంటిది ఒక స్పష్టంగా మనకైతే తెలవడానికి ప్రయత్నం అయితే ఉంది. ఇవన్నీ కూడా మనకు ట్రిప్ సొసైటీ ప్రొవైడ్ చేసే ఇవన్నీ అవసరం లేదు. బట్ చాలామంది అడుగుతూ ఉన్నారు, చాలా కష్టపడి రాశారు కాబట్టి వాళ్ళు ఎవరైతే రాలేదో చాలా నిరాశతోటి ఉన్నారు, డిప్రెషన్లో ఉన్నారు కాబట్టి వాళ్ళకు మీరు చేయాల్సింది ఏంటంటే తప్పకుండా మీ యొక్క మార్క్స్ అనేటువంటి తెలియజేయండి. వాళ్ళు ఎంత కట్ ఆఫ్లో ఆగిపోయారనేటువంటి తెలిసిపోతుంది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఆ ప్రయత్నం చేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా వన్ is టూలో ఉన్నటువంటి వాళ్ళు మీకు ఎలాంటి డౌట్స్ ఉన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. సర్టిఫికేట్ వెరిఫికేషన్ కావచ్చు, తర్వాత మీకు ఫర్దర్ జేఎల్ అదేవిధంగా డిఎల్ అనేటువంటిది వచ్చిన తర్వాత డెమో అనేటువంటిది ఏ రకంగా ఉంటుంది, ఇవన్నీ కూడా మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ని ఫాలో కండి. మీరు మొదటి సంతకం చేసుకునేంత వరకు Sreenu English Club అనే యూట్యూబ్ ఛానల్ మీకు తోడుగా ఉంటుంది. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ అయితే మీ ఎఫర్ట్ అనేటువంటిది పెట్టారు కాబట్టి మీకు ఉద్యోగం అనేటువంటిది వచ్చింది. కావున మీరందరూ కూడా తప్పకుండా మీ అందరికీ కూడా కంగ్రాచులేషన్స్. తప్పకుండా వన్ is టూలో కూడా దాదాపుగా అందరికీ వస్తుందా జాబ్ అంటే రాకపోవచ్చు. ఎందుకంటే ఇది వన్ is two, మళ్ళీ దీంట్లో ఫిల్టర్ అయ్యేటువంటి వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి మీరు మార్క్స్ తెలియజేస్తే మీ యొక్క సబ్జెక్ట్లో మీ యొక్క కేటగిరీలో మీకు ఎన్ని మార్క్స్ వచ్చినాయటువంటి తెలిస్తే తప్పకుండా హైయెస్ట్ ఎంత ఉంది, లోయెస్ట్ ఎంత ఉంది అనేటువంటిది మనకు కూడా తెలుస్తుంది. కాబట్టి మీకు కూడా అవకాశం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మార్క్స్ తెలియజేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హండ్రెడ్ పర్సెంట్ మనందరికీ Sreenu English Club అనే యూట్యూబ్ ఛానల్ ఒక ప్లాట్ఫామ్ కాబట్టి ఈ ప్లాట్ఫామ్ను మీరందరూ కూడా ఉపయోగించుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ హండ్రెడ్ పర్సెంట్ మీ మార్క్స్ తెలియజేస్తారని తప్పకుండా ఎలాంటి అవకాశం ఉన్నా కానీ ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కానీ తప్పకుండా మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను. Thanks for watching. All the best. Jai Hind. Bye. See you.